People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
10వ తరగతి విద్యార్థినిపై ప్రిన్సిపల్ అత్యాచారం, గర్భం రావడంతో వెలుగులోకి. నిమిషప్రియ ఉరిశిక్ష రద్దు వార్తలు అవాస్తవం, విదేశాంగ శాఖ వర్గాలు స్పష్టం. బీహార్ ఓటర్ల జాబితా సవరణకు వ్యతిరేకంగా పిటిషన్లు, ఆగస్టు 12, 13 తేదీల్లో సుప్రీం విచారణ. ఆపరేషన్ సింధూర్ను ఎందుకు అర్ధాంతరంగా ఆపేశారు? కేంద్రాన్ని నిలదీసిన విపక్షాలు. ఆపరేషన్ సింధూర్పై లోక్సభలో సుదీర్ఘ చర్చ. ఒక్కో బిడ్డకు ఏటా 43 వేలు, జనాభాను పెంచేందుకు చైనా నిర్ణయం. విద్యాబుద్ధులు చెప్పాల్సిన గురువే పక్కదారి పట్టాడు. కన్న బిడ్డల్లా చూడాల్సిన స్టూడెంట్స్ పైనే కన్నేశాడు. 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని బెదిరించి పలుమార్లు అత్యాచారం చేశాడు. ఈ క్రమంలో బాలిక గర్భం దాల్చడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ఏపీలోని అంబేద్కర్ కోనసీమ జిల్లా మాచవరంలో ఈ దారుణం జరిగింది. వివరాల్లోకి వెళితే, అంబేద్కర్ కోనసీమ జిల్లా రాయవరం మండలం మాచవరం గ్రామంలోని ఓ ప్రైవేటు పాఠశాలలో ఓ విద్యార్థిని 10వ తరగతి చదువుతోంది. అదే పాఠశాల ప్రిన్సిపల్ జయరాజ్ ఆమెపై కన్నేశాడు. ఈ క్రమంలో 4 నెలల క్రితం ఒంటరిగా ఉన్న బాలికపై ప్రిన్సిపల్ అత్యాచారానికి పాల్పడ్డాడు. ఈ విషయం ఎవరికైనా చెబితే చంపేస్తానని బెదిరించాడు. దీంతో భయపడిన బాలిక ఎవరికీ చెప్పలేదు. ఇదే అదునుగా భావించిన ప్రిన్సిపల్ పలుమార్లు అఘాయిత్యానికి ఒడిగట్టాడు. 3 నెలలుగా బాలికకు పీరియడ్స్ రావడం లేదని తల్లిదండ్రులు తాజాగా ఆసుపత్రిలో చూపించారు. దీంతో పరీక్ష చేసిన వైద్యులు బాలిక గర్భవతి అని నిర్ధారించారు. కంగారు పడిపోయిన తల్లిదండ్రులు ఏమైందని బాలికను నిలదీయడంతో ప్రిన్సిపల్ జయరాజు చేసిన దారుణాన్ని బయటపెట్టింది. ఈ క్రమంలో రాయవరం పోలీస్ స్టేషన్లో బాలిక, ఆమె తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు ప్రిన్సిపల్ను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. కేరళ నర్సు నిమిషప్రియ ఉరిశిక్ష రద్దయిందంటూ వస్తున్న వార్తలపై కేంద్ర ప్రభుత్వ వర్గాలు ఖండించాయి. అవన్నీ అవాస్తవమని పేర్కొన్నాయి. నిమిషప్రియ ఉరిశిక్ష రద్దు కాలేదని మంగళవారం వెల్లడించాయి. నిమిష ఉరిశిక్షను రద్దు చేస్తూ యెమెన్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందంటూ భారత గ్రాండ్ ముఫ్తీ, సున్నీ మత ప్రబోధకుడు కాంతపురం ఏపీ అబూబకర్ ముస్లియార్ కార్యాలయం సోమవారం రాత్రి ప్రకటించింది. అక్కడ జరిగిన ఉన్నత స్థాయి భేటీలో ఉరిశిక్షణ రద్దు నిర్ణయం తీసుకున్నట్టు తెలిపింది. దీనిపై భారత విదేశాంగ శాఖ వర్గాలు తాజాగా స్పందించాయి. నిమిష మరణశిక్ష రద్దు చేశారంటూ కొంతమంది వ్యక్తుల నుంచి వచ్చిన సమాచారం అవాస్తవమని వెల్లడించాయి. ఈ విషయంపై తమకు యెమెన్ నుంచి ఇప్పటివరకు ఎలాంటి అధికారిక సమాచారం రాలేదని పేర్కొన్నాయి. యెమెన్ జాతీయుడు మహద్ హత్య కేసులో నిమిషప్రియకు మరణశిక్ష పడిన విషయం తెలిసిందే. మహద్తో కలిసి ఆమె వ్యాపారం చేసింది. అయితే ఇద్దరి మధ్య విభేదాలు రావడంతో ఆమె తన పాస్పోర్ట్ కోసం అడిగింది. కానీ పాస్పోర్ట్ ఇచ్చేందుకు మహద్ నిరాకరించడంతో అతడికి మత్తుమందు ఇచ్చి తీసుకునేందుకు నిమిష ప్రయత్నించింది. అయితే డోసు ఎక్కువ కావడంతో మహద్ మరణించాడు. దాంతో యెమెన్ పోలీసులు నిమిషను హత్య కేసులో అరెస్ట్ చేశారు. ఆమె ముందుగా స్థానిక కోర్టు మరణశిక్ష విధించింది. ఆ శిక్షను టాప్ కోర్టు సమర్థించింది. దాంతో ఈ నెల 16న నిమిషకు ఉరిశిక్ష అమలు చేయనున్నట్లు ప్రకటించారు. నిమిషకు శిక్ష తప్పించేందుకు చివరి నిమిషం వరకు ప్రయత్నించిన భారత ప్రభుత్వం ఇక తాను చేసేదేమీ లేదని చేతులెత్తేసింది. జూలై 16న అమలు చేయాల్సిన మరణశిక్ష చివరి నిమిషంలో వాయిదా పడింది. బీహార్లో కేంద్ర ఎన్నికల సంఘం చేపట్టిన స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ప్రక్రియను వ్యతిరేకిస్తూ దాఖలైన పిటిషన్లపై ఆగస్టు 12, 13 తేదీల్లో సుప్రీంకోర్టు విచారణ చేపట్టనున్నది. బీహార్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో అక్కడ ఇటీవల ఓటర్ల జాబితాను సవరించారు. ఆ రాష్ట్రంలో ఉన్న సుమారు 65 లక్షల ఓటర్లను జాబితా నుండి తొలగించారు. ఆ ఓటర్లు బహుశా మరణించి ఉంటారని లేదా మరో ప్రాంతానికి పర్మనెంట్గా మారి ఉంటారని ఎన్నికల సంఘం పేర్కొంది. అయితే ఓటర్ల జాబితా సవరణ పేరుతో ఈసీ అసలైన ఓటర్లను తొలగిస్తున్నట్లు సుప్రీంలో పిటిషన్లు దాఖలయ్యాయి. ఈ నేపథ్యంలో ఆ పిటిషన్లపై ఆగస్టు 12, 13 తేదీల్లో విచారణ చేపట్టనున్నట్లు సుప్రీంకోర్టు వెల్లడించింది. పహల్గాం ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్పై సోమవారం లోక్సభలో వాడివేడి చర్చ జరిగింది. కేంద్ర ప్రభుత్వంపై విపక్షాలు ప్రశ్నల వర్షం కురిపించాయి. ఆపరేషన్ సింధూర్లో ఎన్ని భారతీయ యుద్ధ విమానాలు కూలిపోయాయి, ప్రధాని మోదీ ఎవరికి లొంగిపోయారు అని నిలదీశాయి. పహల్గాం ఉగ్రదాడికి దారితీసిన భద్రతా లోపాలకు కేంద్ర హోంమంత్రి అమిత్ షా బాధ్యత తీసుకోవాలని డిమాండ్ చేశాయి. లోక్సభలో కాంగ్రెస్ పక్ష ఉపనేత గౌరవ్ గొగోయ్ చర్చలో పాల్గొంటూ భూభాగాన్ని ఆక్రమించుకోవడం తమ ఉద్దేశం కాదని ప్రభుత్వం చెప్తున్నదని, పాక్ ఆక్రమిత కశ్మీరును ఇప్పుడు కాకపోతే ఎప్పుడు తిరిగి స్వాధీనం చేసుకుంటామని ఎందుకు అనుకోవడం లేదని నిలదీశారు. భారత్ పాకిస్తాన్ కాల్పుల విరమణకు అంగీకరించే విధంగా వాణిజ్యాన్ని అస్త్రంగా ఉపయోగించానని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ 26 సార్లు చెప్పారన్నారు. 5 నుంచి 6 యుద్ధ విమానాలు కూలిపోయాయని, వాటిలో ఒకదాని విలువ కోట్లాది రూపాయలు ఉంటుందని చెప్పారని గుర్తు చేశారు. అందుకే తాము రక్షణ మంత్రిని అడుగుతున్నామని, ఎన్ని యుద్ధ విమానాలు కూలిపోయాయో సమాధానం చెప్పాలన్నారు. భారత్ ముందు మోకరిల్లడానికి పాక్ సిద్ధంగా ఉన్నట్లయితే మీరు ఎందుకు ఆగిపోయారు? ఎవరి ముందు మీరు లొంగిపోయారు అని నిలదీశారు. ప్రపంచంలో జనాభా పరంగా రెండో స్థానంలో ఉన్న చైనా జనాభాను మరింత పెంచడానికి కొత్త పథకానికి శ్రీకారం చుట్టింది. పిల్లల సంరక్షణ కోసం తల్లిదండ్రుల ఖాతాల్లోకి ఒక్కో బిడ్డకు ఏడాదికి $500 నగదు బదిలీ చేసేందుకు ప్రణాళికలు రచించింది. పిల్లలకు 3 ఏళ్ల వయసు వచ్చే వరకు ఈ పథకాన్ని వర్తింపచేయనున్నట్లు చైనా ప్రభుత్వం వెల్లడించింది. ఈ మేరకు చైనా మంత్రివర్గం పరిశీలిస్తున్నదని ప్రభుత్వ మీడియా సంస్థ సీసీటీవీ కథనం ప్రసారం చేసింది. పిల్లల పెంపకంలో భారాన్ని తగ్గించేందుకు ఈ పథకాన్ని ప్రవేశపెట్టనున్నట్లు పేర్కొంది. నిరుడు చైనాలో 90,54,000 మంది జన్మించారు. ఈ సంఖ్య 2016లో జననాల్లో కేవలం సగం మాత్రమే. చైనా ప్రభుత్వం 30 ఏళ్ల పాటు ఒక్కరే సంతానం ఉండాలన్న విధానాన్ని అమలు చేసి 2016లో రద్దు చేసింది. చాలామంది పెళ్లిళ్లు చేసుకోవడం లేదని, పిల్లలను కనేందుకు కూడా ఆసక్తి చూపడం లేదని, పెరుగుతున్న ఆర్థిక భారమే ఇందుకు కారణమని చైనా సర్కార్ గుర్తించింది. ఈ క్రమంలో జనాభా పెంచేందుకు ప్రోత్సాహకాలు ప్రకటిస్తున్నది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.